Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఎట్లా ఉంటుందంటే, కింద పడ్డా కూడా నేనే గెలిచానని చెప్పే తత్వం. ఇప్పుడు ఆ మనస్తత్వంతోనే ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఎన్నికల ఫలితాలు అయిపోయిన తర్వాత ప్రమాణ స్వీకారాల దగ్గర నుంచే ఆయన ఈ పాట మొదలెట్టాడు. ఆ రోజు అసలు పేజీలతోనే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ప్రస్థానం మొదలుపెట్టాడు. ముందేమో పార్టీ వాళ్ళతో కారుని అసెంబ్లీ పోర్టుకు వరకు అలౌ చేయాలి అని చెప్పి అడిగించాడు. యాక్చువల్గా ఆయన కేవలం ఎమ్మెల్యే మాత్రమే అయినా కూడా అలౌ చేశారు. అట్లాగే ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు ముఖ్యమంత్రి chandrababu naidu గారు శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే నేను చేయాలని చెప్పి అడిగారు. దానికి రూల్స్ ఒప్పుకో అన్నారు. వాస్తవానికి మామూలుగా ఆంగ్ల అక్షరాల క్రమ సంఖ్యలో ప్రమాణ స్వీకారం చేయాల్సి వస్తే ఆయన ఎక్కడో చివరిలో చేస్తాడు. అయినా కూడా సరే రిక్వెస్ట్ చేశాడు కదా అని మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈయనకు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు. అయితే ఆయన దాంతో కూడా సంతృప్తి చెందలేదు, చాలా అసంతృప్తి చెందాడు. తర్వాత రోజు సాక్షి సాక్షి మీడియా అంతా కూడా జగన్మోహన్ రెడ్డిని అవమానించారు. ముఖ్యమంత్రి తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయనీయకుండా మంత్రులందరూ చేశాక చేయనిచ్చారు, చే చేయించారు అని రాశారు. వాస్తవానికి రూల్స్ ప్రకారం వెళితే అసలు మంత్రుల తర్వాత కాదు, ఎక్కడో వెనకాల ఒక నూట డెబ్బై మంది ఎమ్మెల్యేల తర్వాత వచ్చేవాడు ఈయన పేరును బట్టి, వై కాబట్టి. సో అది అలా అయిపోయింది. తర్వాత ఈ ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వటం కుదరదని స్పీకర్ గారు తేల్చి చెప్పారు. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని కోర్టు మెట్లు ఎక్కాయండి. ఇది ఎట్లా ఉందంటే, పాస్ మార్కులు రాని కుర్రాడు నన్ను పాస్ చేయించాల్సిందే అని కోర్టుకు వెళ్ళినట్టుంది. మరి బహుశా ఆ పార్టీలో తెలిసిన వాళ్ళు చెప్పరో లేకపోతే చెప్పినా ఈయన వినడో కానీ మొత్తానికి ఈ ఇష్యూలో ఈయన మరోసారి అభాసుపాలయ్యే అవకాశాలు అయితే కనపడతా ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో ఆయన పార్టీకి వచ్చిన సీట్లు పదకొండు. నిబంధనల ప్రకారం ప్రతిపక్ష హోదా కావాలంటే మొత్తం అసెంబ్లీ సీట్లలో పదో వంతు సీట్లు గెలుచుకోగలిగి ఉండాలి, గెలుచుకొని ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు సీట్లు పదో వంతు అంటే పదిహేడు పాయింట్ ఐదు, పద్దెనిమిది సీట్లు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిస్తే వైసీపీ నుంచి ఈయనకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తారు. కానీ జనం ఈయన పదకొండే పదకొండు చోట్ల గెలిపించి ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా మాకు ఇష్టం లేదు అని తీర్పు చెప్పారు. భారతదేశంలో అనేక రాష్ట్రాలు పార్లమెంటు ప్రామాణికంగా తీసుకునే కౌల్ అండ్ షక్దర్ బుక్ ప్రకారం కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బిజినెస్ రూల్స్ ప్రకారం కానీ పదో వంతు సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా దక్కుతుంది. అంతకు తగ్గితే ప్రతిపక్ష హోదా దక్కదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మడత పేచి పెడతానే ఉన్నారు. గతంలో ఇచ్చారు, చాలామందికి ఇచ్చారని కూడా మొన్న మధ్య మాట్లాడారు ఆయన. తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీకి అంతా ఇరవై ఐదు సీట్లకే పరిమితం అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చినాయి. ఆ రూల్స్ ప్రకారం ముప్పై సీట్లు రావాలి. అయినా పి జనార్దన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించారు అప్పుడు, ఇప్పుడు ఎందుకు గుర్తించరని అడుగుతున్నారు. కానీ అప్పుడు స్పీకర్గా పనిచేసిన యనమల రామకృష్ణుడు గారు మొన్న చెప్పారు, మేము ఆ రోజు ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు పీజేఆర్కి, ఆయన కేవలం కాంగ్రెస్ పార్టీ సభాపక్ష నాయకుడే అని స్పష్టంగా చెప్పారు. అంటే అసత్యాలని ప్రచారం చేయటం, వాటిని అడ్డం పెట్టుకొని రాజకీయ మనుగడ సాగించుకోవాలనుకోవటం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న నైజం. బిజినెస్ రూల్స్ ప్రకారం జగన్మోహన్ రెడ్డికి హోదా రాదు, కానీ దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాలనుకుంటున్నాడు ఆయన. చాలామంది రాజ్యాంగ నిపుణులు, న్యాయ నిపుణులు కూడా రాదనే చెప్తున్నారు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు ఆయనకి, ఎందుకంటే పది శాతం సీట్లు లేవనే చెప్తా ఉన్నారు. నిబంధనలను అతిక్రమించి కోర్టులు కూడా స్పీకర్ అధికారాల్లో జోక్యం చేసుకోలేవు. శాసన వ్యవస్థకి కొన్ని అధికారాలు ఉంటాయి, ఆ అధికారాల్లో కోర్టులు కూడా జోక్యం చేసుకోలేవు అని చెప్పి ప్రముఖ సుప్రీంకోర్టు న్యాయవాది, రాజ్యాంగ నిపుణులు ఉన్న మురళీధర్రావు గారు ఇందాకే చెప్పారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఏమన్నారంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో స్పీకర్ అధికారాల్లో కోర్టులు జోక్యం చేసుకోలేవు, ఇది కూడా అలాంటిదే, కోర్టులు ఈ విషయంలో స్పీకర్ను ఆదేశించలేవు అని ఆయన స్పష్టంగా చెప్పారు. గతంలో ఒక యూపీలో జరిగిన ఒక కేసు కూడా ఆయన ఉదాహరణగా చెప్పారు. Keshav Singh versus state of U P అనే కేసు, అది పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఎప్పుడో జరిగింది. కేశవ్ సింగ్ అనే ఒక సోషలిస్ట్ పార్టీ కార్యకర్తను ఆయన కాంగ్రెస్ శాసనసభ్యుడి మీద దుష్ప్రచారం చేస్తున్నారని స్పీకర్ ఆయన్ని శిక్షించారు. శిక్షిస్తే ఆ శిక్షను సవాల్ చేస్తూ కోర్టుకు వెళ్ళాడు ఆయన. కోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు కొట్టేసింది. కొట్టేసినప్పుడు స్పీకర్ దాన్ని కంటెంప్ట్గా భావించి ఆ ఇద్దరు జడ్జీలను కూడా అరెస్ట్ చేసి శాసనసభకు తీసుకురమ్మని చెప్పాడు. అదొక పెద్ద వివాదం అయింది అప్పట్లో. సుప్రీంకోర్టు జోక్యంతో సద్దుమణిగింది. కాబట్టి ఇలాంటప్పుడు అంటే స్పష్టంగా అధికారాలు నిర్వచించి ఉన్నప్పుడు కోర్టులు కూడా ఏమి చేయలేవు. శాసనసభ వ్యవహారాల్లో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అంతెందుకు, శాసనసభ ప్రాంగణంలో ఏదైనా జరిగినా కూడా స్పీకరే విచారిస్తూ ఉంటారు. మనం గతంలో చూసాం, జయప్రకాష్ నారాయణ గారు కూకట్పల్లి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆయన మీద దాడి చేశారు శాసనసభ ప్రాంగణంలో. ఈటల రాజేందర్ డ్రైవర్ కొట్టాడు, తర్వాత కొంతమంది నాయకులు కూడా కొట్టారని అంటారు. ఆ సంఘటన మీద పోలీసులు కేసు పెట్టలేదు, స్పీకరే విచారించి ఆ డ్రైవర్కి శిక్ష వేశారు. కాబట్టి అసెంబ్లీ ప్రాంగణం వరకు స్పీకర్కి సర్వాధికారాలు ఉంటాయి. అసెంబ్లీ బిజినెస్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా స్పీకర్ కంట్రోల్లోనే ఉంటాయి. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి నిబంధనలకు విరుద్ధంగా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చే అవకాశం లేదు. ఆయన హైకోర్టుకి వెళ్ళినా, సుప్రీంకోర్టుకి వెళ్ళినా, లేదా అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన అభాసుపాలు అవటం మినహా ఆయనకు అవకాశం అయితే రాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.